Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా అడుగుపెట్టాడు నిఖిల్. అంతేకాకుండా నిఖిల్ గొప్ప మనసు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటుంది. ఇక ఇందులో భాగంగా ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక అవినాష్ పొద్దున్న నుంచి కూడా చాలా తలనొప్పి వస్తుంది బిగ్ బాస్, నాకు కొంచెం కోల్డ్ కాఫీ కావాలంటూ చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వారానికి సరిపడా రేషన్ చాలా తక్కువ ఇచ్చాడు హౌస్లో ఉన్న ఓల్డ్ కంటెస్టెంట్స్కి. ఇప్పుడు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్కి అడుగు పెట్టిన వాళ్ళకి ఇంకా రేషన్ ఇవ్వలేదు. ఎందుకంటే వీళ్ళు రేషన్ కోసం టాస్క్ ఆడాలి, గెలవాలి, అప్పుడే బిగ్ బాస్ రేషన్ పంపిస్తాడు. అయితే వీళ్ళకిచ్చిన రేషన్లోనే కొంచెం కొంచెం షేర్ చేసుకుంటూ వస్తున్నారు. ఇక ఇందులో భాగంగా పొద్దున్న నుంచి అవినాష్ గోల పెట్టేస్తున్నాడు, బిగ్ బాస్ నాకు చాలా హెడేక్ వస్తుంది అది ఇదని చెప్పి. అయితే అక్కడే ఉన్న నిఖిల్ ఏం చేశాడు అంటే, నిఖిల్కి ఎప్పుడు కూడా కోల్డ్ కాఫీ తాగడం అలవాటు. ఇక పొద్దున్న ఎప్పుడు లేసినా తను కోల్డ్ కాఫీ తాగుతూ అలాగే హౌస్ మేట్స్ కూడా పంచిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఇక అవినాష్ బిగ్ బాస్ కి చెప్తున్న సమయంలో నిఖిల్ విన్నాడు. ఇక నిఖిల్ గొప్ప మనసు ఇక్కడే అర్థమవుతుంది. తను కాసుకున్న కోల్డ్ కాఫీ తను తాగకుండా తీసుకెళ్లి పట్టుకెళ్ళి మరీ వాళ్ళ రూమ్లో కూర్చుంటే హౌస్లో ఉన్న వాళ్ళతో అవినాష్కి తీసుకెళ్లి డోర్ కట్టి ఇచ్చాడు. ఇక అవినాష్ ఇది ఎవరికి అంటే నీకే బాస్ అన్నాడు. అదేంటి నువ్వు తాగకుండా నాకిస్తున్నావు అంటే తలనొప్పి వస్తుంది అన్నావు కదా, సరే తాగు నాకేం పర్వాలేదులే అంటూ చెప్పడంతో అవినాష్ ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. ఇక హౌస్ మేట్స్ అందరూ అంటున్నారు, ఏ వచ్చిన వెంటనే నీకు కాఫీ నిఖిల్ తెచ్చిచ్చాడంటే అరే అరే అబ్బాయి మంచివాడు రా, ఎవరితోని గొడవలాడడు, చాలా కామ్గా ఉంటాడు, అలాంటిది మీరు ఎందుకు ఇట్లా ఏడిపిస్తున్నారంటూ అవినాష్ ఆ కాఫీ తీసుకొని తాగుతున్నాడు. మరి మొత్తంగా చూశారు కదా నిఖిల్ మనసు ఎలాంటిదంటే మనకు లేకపోయినా సరే పక్క వాళ్ళకి పెట్టే గుణం నిఖిల్కు ఉంటుంది. అందరూ అంటారు నిఖిల్ గురించే మీకు ఎందుకు వీడియోలు చేస్తున్నారు, నిఖిల్ గురించే మీరు ఎందుకు వాయిస్లు చదువుతున్నారని. బిగ్ బాస్ లైవ్లో ఏదైతే జరుగుతుందో అది మీకు చెప్తున్నాము, మిగిలిన హౌస్ మేట్స్ కూడా చేస్తే అదే చెప్తాము. మరి మొత్తంగా నిఖిల్ యొక్క గొప్ప మనసు మరొకసారి రుజువయ్యింది. మరి మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.